నమస్తే, welcome to J P nine news. Medchal జిల్లా మేడిపల్లి మండలం పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ బాధితులు రిలే నిరాహార దీక్ష. బీఆర్ఎస్ ప్రభుత్వం డిప్ పద్ధతి ద్వారా అర్హులను నిర్ణయించి కొందరికి పట్టాలు ఇచ్చారు. స్థానికులు తమకు డిమాండ్ కాకుండానే వేరే వాళ్లకు ఎలా ఇస్తారంటూ అక్కడ నిర్మించి ఉన్న డబుల్ ఇండ్లను స్వాధీనం చేసుకుని నివసిస్తున్నారని అన్నారు. కొత్తగా పట్టాలు వచ్చిన వాళ్ళు తమకు డబుల్ ఇండ్లు వచ్చాయని అక్కడకు వెళ్లి చూస్తే వారికి అలాట్ చేసిన ఇండ్లలో వేరే వాళ్ళు ఉండటం, వారిరువురి మధ్య కొన్ని రోజులుగా వాదోపవాదాలు జరుగుతున్నాయని అన్నారు. తమకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తమకు స్వాధీనం చేయాలని మేడిపల్లి తహసీల్దార్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షకు చేశారు. బాధితులు మాట్లాడుతూ తమకు ఏ విధమైన ఇండ్లు లేవని, కిరాయిలు కట్టుకోలేక పోతున్నామని అధికారులు, నాయకులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. హసీనా మేడిపల్లి తహసీల్దార్ పట్టాదారులు నిరాహార దీక్షకు చేస్తున్నారని, ఈ సమస్య గురించి ఇప్పటికైనా పై అధికారులకు తెలియజేస్తానని, ఇంతలో ఎన్నికల కోడ్ రావడం తర్వాత ప్రజాపాలన కార్యక్రమాల వల్ల బిజీగా ఉన్నామని, ఇప్పుడు మరలా సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని, వారి ఆదేశాల మేరకు ఏ నిర్ణయం తీసుకుంటే అది అమలు చేస్తామని మేడిపల్లి తహసీల్దార్ హామీనిచ్చారు.
డబుల్ బెడ్రూమ్ వెంటనే నిర్మించే డబుల్ బెడ్రూమ్ వెంటనే, పర్వతాపురంలో నిర్మించే డబుల్ బెడ్రూమ్ వెంటనే.
చెప్పండి.
జూలై పద్దెనిమిదో తారీఖు నాడు మాకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎంఆర్ఓ గారు మాకు చేతికి ఇచ్చినారు. వాళ్ళు మారిపోయినరు, కొత్త ఎంఆర్ఓ వచ్చింది. ఆ తర్వాత మేము మేము ఇల్లులకు పోయినాం. ఇల్లులకు పోయిన రోజు ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆ ఇల్లులో కబ్జా చేసుకొని. మళ్ళీ మళ్ళీ మూడో రోజు మేము పోయే తలకు వాళ్ళు మాకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు అని వెంటనే తెలిసి వాళ్ళు దాంట్లో కబ్జాలకు కూర్చున్నారు. మమ్మల్ని రాణిస్తలేరు, కొట్టనికి వస్తున్నారు. మమ్మల్ని ఎవరు ఎన్నిసార్లు ఎంఆర్ఓ దగ్గరికి వచ్చినా ఎంఆర్ఓ మమ్మల్ని పట్టించుకుంటలేదు. ఇవాళ చేస్తా రేపు చేస్తా అని అంటుంది. మేము కలెక్టర్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాం. ఇంతవరకు అందరిని అడిగినాం, అందరు ఆఫీసర్లను అడిగినాం, ఇవాళ అవుతుంది రేపు అవుతుంది అని అని చెప్తున్నారు. మాకు ఇంకా తొందరగా తక్షణమే ఖాళీ చేపించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాకు ఇవ్వాలి అని కోరుకుంటున్నాం.
మావి మాకు కోరుకుంటున్నాం.
ఏం పేరమ్మా?
కళావతి, కే కళావతి.
జూలైలో అలాట్మెంట్స్ ఇచ్చారు. ఇప్పటికీ సెవెన్ మంత్స్ అవుతుంది. ఆల్రెడీ మేము అందరి చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. లాస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ వచ్చాము. ఫిఫ్టీన్ డేస్ తర్వాత రండి అని ఎంఆర్ఓ మేడం చెప్పారు. ఎంఆర్ఓ కూడా చేంజ్ అయ్యారు కాబట్టి ఫిఫ్టీన్ డేస్ తర్వాత రమ్మని వచ్చి చెప్పారు. అక్కడ మొత్తం వాళ్ళని ఖాళీ చేపించేసి మా మాది మాకు స్థలాలు మాకు ఇచ్చేస్తాము, మీ డబుల్ బెడ్రూమ్స్ మీకు అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు అక్కడ వాళ్ళని ఖాళీ చేపించలేదు. మాకు అలాట్మెంట్ ఇచ్చినా సరే మాకు ఈ హ్యాపీనెస్ లేదు అసలు. ఎందుకంటే మాకు ఇది వచ్చిన హ్యాపీనెస్ కూడా దీనికి తిరగడానికే మేము చాలా ప్రయాస పడిపోతున్నాము. అటుపక్క ఇంట్లల్లో రెంటులు కట్టుకోలేని పరిస్థితి మాది. దయచేసి ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు ఈ రోజే ఈ క్షణమే తక్షణమే మా డబల్ బెడ్రూమ్లు మాకు ఇప్పించగలరని ప్రార్థిస్తున్నాము.
తక్షణమే చర్య తీసుకొని లబ్ధిదారులు
నేను వీళ్లకు మద్దతుగా మద్దతుగా నేను వచ్చాను, మద్దతుగా మాట్లాడుతున్నాను.
మాట్లాడండి.
గతంలో ఏడు నెలల క్రితము ఈ యొక్క డబల్ బెడ్రూమ్లో పర్తాపురంలో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లో పట్టాలు అనేది అందజేశారు. అందజేసిన తక్షణమే పట్టాలు తీసుకొని పర్తాపురం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ గ్రామస్తులు అయినటువంటి వారు వాళ్ళు ఏ ఏ ఊరు వాళ్ళు ఎక్కడి వారు అని చెప్పేసి వాళ్ళు మాపై అడిగారు. అడిగినప్పుడు మేము మేడిపల్లి వాసులం అని చెప్పేసి అన్నప్పుడు మేడిపల్లి వాళ్ళు ఇక్కడ రావద్దు, మేము పర్తాపురంలో డబుల్ బెడ్రూమ్లు కట్టారు, మా గ్రామానికే చెందుతాయి కానీ మీ గ్రామస్తులు మాత్రం ఈ మేడిపే పర్తాపురానికి రావద్దు అని చెప్పేసి అక్కడి నుంచి దౌర్జన్యంగా మాపై తిడుతూ కొట్టడానికి కూడా మా మా దగ్గర మా మీదకి వచ్చారు. వచ్చినప్పుడు మేము సరే మంచిదని చెప్పేసి ఎవరైతే మనకు పట్టాలు అందజేశారో వాళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళ కంప్లైంట్ చేద్దామని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాము. ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చినప్పుడు సరే మంచిదయ్యా, వాళ్ళపై నేను యాక్షన్ తీసుకుంటాను అని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్పారు. చెప్పినప్పుడు సరే మంచిదని చెప్పేసి వన్ వీక్ ఆగిన తర్వాత తర్వాత రండి అని చెప్పేసి ఎంఆర్ఓ గారు అన్నారు. అంటే సరే మంచిదని చెప్పేసి వన్ వీక్ తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే, అయ్యా వాళ్ళను నేను ఒక్కదాన్ని నేను ఏం చేయలేను, ఒకదాని వల్ల నాతో ఏం కాదు, కలెక్టరు ఆదేశాలు లేనిది మేము ఏం చేయలేమని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్పారు. చెప్పినప్పుడు మేము సరే మేడం అని చెప్పేసి వన్ వీక్ ఆగాం. వన్ వీక్ ఆగిన తర్వాత తక్షణమే కలెక్టర్కు మేము అందరం కూడా ఆ పట్టాలు వచ్చినటువంటి వారం అందరిని కూడా తీసుకొని నేను కలెక్టరేట్ వెళ్ళాను.
కాగితం చూపి
కలెక్టరేట్ వెళ్ళి కలెక్టర్ కలెక్టర్కు కూడా నేను కంప్లైంట్ చేశాను. కంప్లైంట్కు ఎంబడే స్పందించి ఈ పట్టాలు వచ్చినటువంటి వాళ్ళకు ఎవరైతే పట్టాలు వచ్చినాయో వాళ్లకు తక్షణమే వాళ్ళ వాళ్ళ డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకి హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయండి, ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళను ఇల్లీగల్గా వచ్చినటువంటి వాళ్ళని తక్షణం వాళ్ళని తొలగించి లీగల్గా వచ్చినటువంటి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి ఆర్డర్గా మేల్ అనేది ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓకు, పిఎస్కు అనించి మున్సిపల్ కమిషనర్కు వీళ్లకు అక్కడి నుంచే కలెక్టర్ గారు మేలు పెట్టారు. మేలు పెట్టిన తక్షణం మళ్ళీ మరలా నాకు ఒక ఆర్డర్ కాపీ అనేది అను నాకు ఇచ్చాడు. ఆర్డర్ కాపీ కూడా నాకు కలెక్టర్ గారు కలెక్టరు ఇచ్చి పంపించాడు.
పోలీస్ ప్రొటెక్షన్ కాల్ చేయమన్నా.
పంపించిన తర్వాత నేను మళ్ళా నేను MRO దగ్గరకు వచ్చి, ఏం మేడం మరి ఆర్డర్ కాపీ కావాలన్నారు, మేల్గా మరి మీ మేలు.
మేడిపల్లి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్లో ఆల్రెడీ ఇంతకుముందు due to lottery and dip system ద్వారా అలాట్ అయిన బెనిఫిషరీస్ ఇక్కడ ఆఫీస్ ముందు ఆ, ధర్నా చేస్తున్నారు. యాక్చువల్గా వీళ్ళు original beneficiaries due due to procedure వీళ్ళకి అలాట్ అయ్యింది. బట్ ఇంతకుముందు లోకల్ బెనిఫిషరీస్ అని చెప్పి లోకల్ బెనిఫి ప్రజలు మొత్తం దాన్ని ఆక్యుపై చేసుకున్నారు. ఈ విషయమే పై అధికారుల దృష్టికి నేను తీ- తీసుకెళ్ళాను ఆ ఇష్యూని. ఆ, మా అక్కడ నుంచి ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ అండ్ ఆర్డర్స్ వస్తే నేను ఇమ్మీడియట్గా దానిపైన చర్య తీసుకుంటాను.
అంటే వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చారంట కదా కలెక్టర్ గారు.
నేను ఆల్రెడీ లెటర్ పెట్టాను. ఇచ్చారు. దానిపైన మళ్ళీ నేను మీటింగ్స్ నడుస్తున్నాయి. ఈ యాక్చువల్లీ లాస్ట్ గత ఇరవై తొమ్మిది గత నెలలో వారం ప్రజాపాలన స్టార్ట్ అయ్యేసరికి మీటింగ్ పోస్ట్పోన్ అయింది. మళ్ళీ ఇంకొకసారి డీటెయిల్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుందామని వేచి చూశాను. ఈ ఈసారి నేను ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకుంటాను.
ఇప్పుడు వీళ్ళు కరెక్ట్ మెంబర్స్ అయినా మేడం? ఎలిజిబుల్
కరెక్ట్ మెంబర్స్ అని నేను ఎట్లా చెప్తానంటే, ఇంతకుముందు ఇంతకుముందు డ్యూ టు ప్రొసీజర్ ఆఫ్ మొత్తం డ్రాన్ లాటరీ సిస్టమ్ ద్వారా బెనిఫిషరీస్ సెలెక్ట్ చేయడం జరిగింది.
అంటే పట్టా ఇచ్చారంటారు.